Welcome back అండి. Welcome to Naidu Study Circle. So Naidu Study Circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. So Sainik School entrance exam two thousand twenty ఫైవ్కి సంబంధించి మరొక అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగింది. సార్, ఇప్పుడు ఎవరైతే మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నామో, మన ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఏదైనా మిస్టేక్స్ ఉంటే కరెక్షన్ విండో అనేది ఓపెన్ అయ్యింది. సో ఈ కరెక్షన్ విండో ఎలా ఓపెన్ చేయాలని చెప్పేసి మీకు నేను వీడియోలో చూపిస్తాను. సో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. డైరెక్ట్గా నేను ఏదైతే స్క్రీన్ పైన చూపిస్తున్నానో అక్కడికి మీరు ఓపెన్ అయిపోతారు. ఓకేనండి సార్, ఇక్కడ చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు యూజర్ నేమ్, యూజర్ నేమ్ అంటే ఏంటండి, రిజిస్ట్రేషన్ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని ఎంటర్ చేయాలి. పాస్వర్డ్ ఏదైతే మనం రిజిస్ట్రేషన్ అప్పుడు చేసుకున్నామో ఆ పాస్వర్డ్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేయండి. ఓకేనండి. సో నేను ఎంటర్ చేస్తున్నాను. So okay, look at there. నేను రిజిస్ట్రేషన్ నెంబరు పాస్వర్డ్ ఎంటర్ చేశాను. ఇప్పుడు క్యాప్చా ఇక్కడ ఇచ్చారు కదండి, క్యాప్చా ఎంటర్ చేస్తున్నాను. సో క్యాప్చా ఎంటర్ చేస్తున్నాను. సో ఇప్పుడు సైన్ ఇన్ అవుతున్నానండి. సో ఇన్వాలిడ్ క్యాప్చా అంటుంది కదా, మరొకసారి తీసుకుంటాను క్యాప్చాని. So J R N nine six. Okay. So ఇలా ఓపెన్ అయ్యాక ఇక్కడ చూడండి, my profile, నేను ఏదైతే మౌస్ మూవ్ చేస్తున్నానో my profile, ఈ ప్రొఫైల్లో ఏదైనా మీరు మిస్టేక్ చేసినట్లయితే ఆ మిస్టేక్ని కరెక్షన్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే కరెక్షన్ విండో అని చెప్పేసి ఇక్కడ ఇచ్చాడు. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇదిగోండి థర్డ్ వన్, ఈ కరెక్షన్ విండో పైన క్లిక్ చేసి ఓకేనండి కరెక్షన్ చేసుకుంటారు. ఏదైనా రాంగ్ ఇస్తే చేసుకున్న తర్వాత డిక్లరేషన్ బాక్స్లో ఏంటంటే డిక్లరేషన్ బాక్స్లో టిక్ చేసుకుంటూ సబ్మిట్ చేస్తారండి. ఒకవేళ ఏది కరెక్షన్ లేకపోతే అలా వదిలేయండి. అర్థమైందండి? సో ఏది కరెక్షన్ I mean ఏది తప్పు లేకుండా ఉంటే అలా వదిలేయండి. ఏదైనా తప్పు చేస్తున్న వాళ్ళ కోసమే ఇది. ఓకేనండి, అర్థమైంది అనుకుంటాను. మీకు డైరెక్ట్గా కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దానిపైన క్లిక్ చేస్తే సరిపోతుంది. సార్ మరి కరెక్షన్ విండో ఎంతవరకు ఉంది సార్ అంటే మనకి ఈ మంత్ ఫిఫ్టీన్ వరకు ఇవ్వడం జరిగిందండి. సో ఫిఫ్టీన్ సారీ ట్వెల్త్ వరకు, ట్వెల్త్ మే వరకు కూడా ఇవ్వడం జరిగింది. సో అప్పుడు అప్పటిలోపు మీరు ఈ కరెక్షన్ అనేది కంప్లీట్ చేసుకోండి. అంటే ఈ రోజు, రేపు, ఎల్లుండి వరకు ఇచ్చారు. ఓకేనా, ఈలోపు కరెక్షన్ చేసుకోండి. Okay, thank you, thanks for watching.